ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు, వాళ్ళకి ఆర్థిక సమస్యలు, వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా?
వక్రగమనంలో ఉన్నటువంటి శని అంతా చెడు చేస్తాడు. కానీ నిజంగా శని వక్రిలో చెడు చేస్తాడా?
చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళనకు గురి చేస్తున్నారంటారు?
సగటు మనిషికి కూడా శని అనగానే ఒక రకమైన భయము, ఆందోళన ఉంటుంది. అంతా లాగేసుకుంటాడు, సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అంటే అపోహ ఉండడం వల్ల.
మనిషి మారితే తన ప్రారబ్ధం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా? ఉంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు?
కాబట్టి శని మీ ప్రారబ్ధ కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అంటే అది శని.
హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి శని వక్రి ప్రారంభం కాబోతుంది అని ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఈ శని వక్ర ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిలో ఎలాంటి ప్రభావం చూపబోతుంది, అలాగే ఎప్పుడు మొదలవబోతుంది, ఎప్పుడు పూర్తవబోతుంది అనేది కూడా ఈరోజు మనం క్లియర్గా కూడా అడిగి తెలుసుకోవడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ గారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? ఎందుకంటే వా మరి నాగనాథ్ గారు చెప్తున్న ప్రతి సలహాలు కూడా హిట్ టీవీ ప్రేక్షకులకు ఎంతగానో ఆదరిస్తూ ఉంటారు కాబట్టి మరి మీకోసం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం.
ముందుగా
హిట్ టీవీ ప్రేక్షకుల యొక్క ఆదరణ వల్ల, వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల చాలా బాగుంది.
నాగనాథ్ గారు, జ్యోతిష్య శాస్త్ర ప్రకారము మరి శని వక్రి అంటే ఏంటంటారు? ఇంకొకటి ఏంటంటే మరి మనిషి, సగటు మనిషి శని అంటేనే భయపడుతూ ఉంటారు. అలాంటిది ఎందుకు భయపడతారంటే కూడా వాళ్ళ అదృష్టాన్ని లాగేసుకుంటాడు, అష్ట కష్టాల పాలు చేస్తాడు అని చెప్పేసి భయాందోళనకు గురవుతూ ఉంటారు. ఇది నిజమే అంటారా?
నిర్మల గారు, ఒక సగటు మనిషికి మీరే అన్నారు శని అంటే భయము, శని సర్వస్వం లాగేసుకుంటాడు అని.
అవును.
అసలు శని గ్రహము జ్యోతిష శాస్త్రం ప్రకారము అంటే శని వక్రి అంటే వక్రగమనంలో ఉన్నటువంటి శని ప్రభావము మనిషి దైనందిక జీవితంలో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తాడు అన్నది ఒక అపోహ మాత్రమే. కానీ నిజంగా శని వక్రి అన్నది జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చాలా చాలా సింపుల్గా చెప్పాలంటే త్వరితమైనటువంటి ఫలితాల మీద ప్రభావితం ఉంటుంది మేడం.
ఓకే.
అంటే శని రెండున్నర సంవత్సరాలు ఒక రాశి నుంచి ఇంకో రాశి సంచరించడం కోసం టైం తీసుకుంటాడు. అంటే ఏంటి, ఉన్నటువంటి నవగ్రహాల్లో శనిగ్రహము చాలా నిదానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రవేశించడానికి టైం తీసుకుంటాడు. అంటే is the most slow moving planet. ఒక రకంగా చెప్పాలంటే లెథార్జిక్ ప్లానెట్ అని చెప్పచ్చు, అంటే బద్ధకస్తుడు అని చెప్పచ్చు. అలాంటి శని వక్రగమనంలో ఉండేటప్పటికీ ముఖ్యంగా ఈ పదమూడో తారీఖు జూలై మాసము రెండు వేల ఇరవై ఐదు నుంచి అంటే సుమారు నూట ముప్పై తొమ్మిది రోజులు, అంటే మనం ఎగ్జాక్ట్ డేట్ చెప్పుకోవాలనుకుంటే twenty eighth November two thousand twenty five. అంటే వక్రిలోకి ప్రవేశించేది ఈ పదమూడో తారీఖు జూలై అయితే, వక్రగతి నుంచి విముక్తి అయ్యేవాడు, వక్ర త్యాగం అంటారు దాన్ని.
అయ్యేవాళ్ళు
ఈ వక్ర త్యాగం అన్నది ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు, అంటే సుమారు సుమారు నూట ముప్పై తొమ్మిది రోజులు మీకు శని వక్రిలో ఉంటాడు.
అంటే ఐదు నెలలు.
సో చాలామందికి అపోహ ఏంటంటే వక్రిలో ఉన్నటువంటి శని అంటే మనకి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తాడు, ప్రభావితం చేస్తాడు. అసలు సగటు మనిషి అనేవాడు జీవితంలో తన ఊహలు, తన కలల్ని సార్థకం చేసుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేస్తాడు.
అవును, ఖచ్చితంగా
సర్వ ప్రయత్నాలు చేస్తాడు. తన కుటుంబ పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, తను ఏ ఎట్లాంటి విద్యాభ్యాసం చేశాడు, ఎటువంటి కుటుంబ నైపుణ్యంతో సహకారం ఉంది, తల్లిదండ్రుల తోడ్పాటు ఉంది, అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కావచ్చు, మోరల్లీ, ఎమోషనల్లీ, ఈవెన్ ఇన్ని ఆస్పెక్ట్స్లో కూడా మనకు మనకు ఎటువంటి పరిసరాల్లో ఉన్నదని మర్చిపోతాడే వాడు సగటు మనిషి.
అవును. అవును, ఖచ్చితంగా.
ఇవన్నీ మర్చి ఇవన్నీ మర్చిపోయి తను ఒక అద్భుతమైన జీవితాన్ని, విలాసవంతమైన జీవితాన్ని, లేకపోతే చాలా జాయ్ఫుల్ లైఫ్ని, ఈ ఊహలన్నింటిలో ఎక్కడైనా కష్టాలు ఉంటాయా?
అవును, ఉండవు కదా. ఇంకా మనిషి అంటేనే కోరికలు కదా.
కష్టాలు, ఏడుపు, బాధ ఇట్లాంటివి ఉంటాయా?
ఇంకా
సో ఈ లక్షణాలన్నిటికీ కూడా విరుద్ధమైనటువంటి ఆలోచనలో ఒక సగటు మనిషి ఉంటాడు. సగటు మనిషి ఏంటంటే సెలబ్రిటీ స్థాయి వరకు కూడా ఎవరు కూడా కష్టాల్ని, రియాలిటీని తీసుకోరు మేడం.
తీసుకోలేరు కూడా.
ఎందుకు తీసుకోలేరు అంటే అది మనిషి యొక్క తత్వం. అది మనిషి ప్రతి ప్రతిదీ కూడా ప్రపంచంలో తనకన్నా గొప్ప స్థితిని వేరే వాళ్ళు పొందినా, తను వేరే వాళ్ళకన్నా గొప్ప స్థితిని పొందాలి అనుకునేటువంటి ఆలోచన ఇమీడియట్గా వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు శని యొక్క ప్రభావం ఎక్కడ ఉంటుంది, శని మిమ్మల్ని ఎక్కడ ప్రేరేపిస్తాడు, శని మిమ్మల్ని ఎందుకు కష్టాలు పెడతాడు, శని ఎందుకు మీ జీవితంలో కోరుకున్నవన్నీ కూడా జాప్యం అంటే డిలే చేస్తాడు, పోస్ట్ పోన్ చేస్తాడు, చేతి వరకు వచ్చేది కూడా మీకు ఎందుకు రానియడు, ఇవన్నీ ఎందుకు చేస్తాడు అంటే ఇది రెండు కోణాలు చెప్పాలి.
ఖచ్చితంగా. ఎస్. అవును.
ఒకటి, మీ వ్యక్తిగత జాతకంలో శని స్థానం ఎక్కడుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునేది శని వక్రి అనేది గోచారం, యూనివర్సల్ ఇది.
అవును.
కానీ అదే మీరు వ్యక్తిగత జాతకంలో మీకు శని ఎక్కడున్నాడు, ఏ కే కేంద్రంలో ఉన్నాడా, కోణంలో ఉన్నాడా, త్రికోణంలో ఉన్నాడా అన్నది కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని వక్రగమనంలో ఉన్నప్పుడు కూడా మనం విశ్లేషించుకోవచ్చు.
ఓకే.
కానీ రెండో యాంగిల్ ఏంటంటే, సెకండ్ యాంగిల్ మనం గోచార ఫలం చూసినప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా శని యొక్క వక్రి ప్రభావము వాళ్ళకి త్వరితగతిలో వచ్చేటువంటి ఫలితాలు. అంటే శని ఇక్కడ మీకు ఏమవుతున్నాడు, శనిగ్రహము వక్రగమనం అంటే వెనక్కి ప్రయాణం, అంటే తిరోగమనం.
తిరోగమనం.
తిరోగమనం అంటే ఏం చేస్తాడంటే శని ఎవరితో కలుస్తాడు, కుంభరాశిలో ఉన్న రాహువుతోని మమైకమై రాహువు యొక్క ఎనర్జీని కూడా తీసుకుంటాడు. He will travel with the energy of Rahu.
Okay.
అంటే రాహువుతో కలిసి రాహువు యొక్క ఎనర్జీని కూడా తీసుకుంటాడు. రాహువుని చాలామంది మర్చిపోయారు ఏంటంటే ఈ వక్రగమనంలో ఉన్నప్పుడు రాహువు యొక్క ఎనర్జీని, శక్తిని కూడా తీసుకొని శని తన యొక్క ప్రభావాన్ని కూడా ద్వాదశ రాశుల మీద చూపిస్తాడు అన్నది కూడా ఒక కోణం.
రాహు దేనికి అధిపతి? రాహు ఇహలోక సుఖాలన్నిటికీ అధిపతి మేడం.
అధిపతి.
అదేవిధంగా మీరు కోరుకునేటువంటి చిన్న బాల్యంలో మీరు కోరుకునే సైకిల్ దగ్గర నుంచి మీరు ఒక సెలబ్రిటీ స్థాయికి వెళ్ళిపోవాలి, ప్రపంచాన్ని శాసించేంత డబ్బు సంపాదించాలనుకున్నటువంటి ప్రతి భౌతికపరమైనటువంటి సుఖ సంతోషాలన్నీ కూడా బీజాలు వేసేవాడు రాహువే.
రాహు.
The objective popularity, success, name, pride, ego ఇవన్నీ కూడా మీకు ఈ ఆబ్జెక్టివ్ లైఫ్లో ఇచ్చేటువంటి గ్రహము రాహు గ్రహం. మరి రాహు యొక్క గ్రహం కేవలం ఆబ్జెక్టివిటీ ఇస్తుందా, జ్ఞానాన్ని ఇవ్వదా అంటే జ్ఞానానికి కూడా ఆయనే అధిపతి.
ఎస్,
ఎంత విచిత్రం చూడండి. మీకు మీకు జ్ఞానం ఇవ్వాలి అన్నా కానీ రాహువే.
జ్ఞానానికి కూడా.
కానీ మరి ఇవన్నీ రావాలి అంటే there is a process no madam. ఇప్పుడు గర్భసంచిలో నుంచి శిశువు బయటికి రావడానికి తొమ్మిది నెలలు పడుతుంది, అవునా కదా మేడం?
అవును అవును అవును
అంటే it's a process. ఒక చెట్టు నుంచి మీకు ఒక ఒక ఫలం రావాలంటే there is a process, అవునా కదా? ఒక ఫలం కానీ ఒక పువ్వు కానీ ఒక చెట్టుకి వికసించాలి, రావాలి, దాన్ని మనం వెళ్ళి అనుభూతి పొందాలి, తీసుకోవాలంటే there is a process. Nothing comes overnight, అవునా కదా మేడం?
అవును.
ఏది యాదృశ్చికంగా జరగదు మేడం. ఈ యాదృశ్చికంగా జరిగిపోవాలని కోరుకునేవాడు ఎవరు? సగటు మనిషి.
మనిషి అదే అంటున్నాను.
మనిషి సగటు మనిషి యాదృశ్చికంగా జరిగిపోవాలని కోరుకుంటాడు. ఎందుకంటే తన ప్రయత్నం లేకుండా తన ఆలోచనలు, తన కళలన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటాడు.
అవును అవును.
కానీ ఈ యాదృశ్చికంగా జరిగేటువంటి జీవితానికి అడ్డంకుగా ఉండేవాడు ఏ గ్రహము? శని గ్రహము.
శని గ్రహము.
సో మీరు ఏం ఆలోచిస్తున్నారు? కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ మీకు ఐడియా ఉండి ఉంటుంది. అంటే మనం సింపుల్గా చెప్పాలంటే యద్భావం తద్భవతి లాగా కాజ్ అండ్ ఎఫెక్ట్.
అంతే.
మీరు ఏమి ఏ కారణం లేకుండా మీకు ఫలితం రాదు. మీరు ఏదైతే ఒక కారణ కారణాలని బేస్ చేసుకొని మీ ఆలోచన, మీ బుద్ధి, మీ మనసు, మీ ప్రయత్నము, మీ శరీరంలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఇవన్నిటిని కూడా క్రోడీకరించుకొని మీరు ఒక ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు కూడా మీకు వైఫల్యాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది మేడం. అర్హత లేని వాడికి యోగ్యత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీ ముందు ఎందుకు పనికి మాలినోడు కూడా మిమ్మల్ని శాసించే స్టేజ్లో ఉన్నప్పుడు మీరు చేతులు కట్టుకొని ఉంచవలసి వస్తుంది. అంటే ఇదేంటి, ఒకటి అర్హత అన్నీ పెంచుకోమని శని చెప్తున్నాడు. బుద్ధి, అర్హత, స్థోమత, పొద్దున్నే లేచి మీరు కష్టపడండి, శ్రమించండి, కర్మయోగాన్ని పాటించండి అని శనిగ్రహం చెప్పి, ఇదే శనిగ్రహం మళ్ళీ ఫలం చేతికి వచ్చేటప్పటికి ఎందుకు లాగేసుకుంటున్నాడు అంటే ఇంకొక కోణం కూడా ఉంటుందండి శనికి. శని శారీరకంగా మిమ్మల్ని కష్టపెడతాడు, శారీరకంగా మిమ్మల్ని చురుగ్గా ఉంచుతాడు. ఎట్ the same time ఏం చేస్తున్నాడు, మీకు వైఫల్యాలు రావడం వల్ల ఏమవుతుంది, మానసికంగా అయిపోయారా లేదా చెప్పండి. మీరు మీ మీ వైఫల్యాల నుంచి మీరు ఫిలాసఫికల్ అయిపోతారు, వేదాంతిక వర్షన్కి వెళ్ళిపోతారు.
అయిపోతారు ఖచ్చితంగా. అవును
You will become philosophical human being.
అవును.
ఎందుకంటే మన వైఫల్యాల వల్ల మనకు కొంత మానసిక క్షోభ తగ్గితే అది పక్కన వాడికి, అర్హత లేని వాడికి, పనికి మాలిన వాడికి పోయి మనం చేతులు కట్టుకొని ఉంచొని వాడి ముందు ఏం చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఏమవుతుంది, మనసు విపరీతమైనటువంటి ఆందోళనకు దోలైపోతుంది, కృంగిపోతుంది, బాధపడుతుంది.
బాగా. ఎస్.
సో శని ఒకటి భౌతికపరమైనటువంటి మార్పులు తెస్తాడు మేడం. అంటే మీరు పొద్దున్న లేచి ఉరకాల్సిందే, జాగింగ్ చేయాల్సిందే, కష్టపడాల్సిందే. రెండోది ఏంటి, మిమ్మల్ని అంతరంగంగా అంటే ఇంటర్నల్గా కూడా మిమ్మల్ని ఏం చేస్తున్నాడు, ఆలోచింపజేస్తున్నాడు. సో శని మిమ్మల్ని ఇంటర్నల్గా కూడా డెవలప్ చేస్తాడు.
ఆలోచింపచేస్తున్నాడు.
అంటే మిమ్మల్ని అంతర్ముఖుల్ని చేస్తాడు, మిమ్మల్ని అద్దం ముందు నుంచోబెడతాడు. మనం తీసుకెళ్ళి అద్దం అంటే ఏంటి, రియాలిటీ ఆఫ్ లైఫ్.
ఈ
కానీ ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది సార్ నాకు. ఎందుకంటే మీరు చెప్పింది చాలా వాస్తవం. కానీ ఇక్కడ సగటు మనిషి, అదే సగటు మనిషి నెగిటివిటీని తీసుకోవడంలో చాలా అసహనంగా ఉంటారు. పాజిటివ్నే కోరుకుంటారు ఎప్పుడు కూడా. అలాంటిది ఇలాంటి దశ వచ్చింది అని అంటే ఇదేదో నాకు శనీశ్వరుడు పరీక్ష పెడుతున్నాడు అనుకోరే, కానీ నా కర్మ ఏంటి ఇలా ఉంది అనుకుంటారు. ఇది నిజమా అబద్ధం?
నిర్మల గారు లాస్ట్లో కరెక్ట్ వర్డ్ యూజ్ చేశారు, కర్మ అన్నది.
హ్మ్. హ్మ్.
కర్మకారకుడు అని కూడా పేరుంది శనిగ్రహానికి, కర్మకారకుడు అన్నది.
హ్మ్.
అయితే మీరు యాంత్రికపరమైనటువంటి కర్మలను ఆచరించే వాళ్ళ కోణాన్ని మీరు ప్రస్తావించారు. అంటే యాంత్రికం అంటే ఏంటంటే మెకానికల్గా, అంటే పరిణామాలు ఏంటి, రిపర్కషన్స్ ఏంటి, కాన్సిక్వెన్సెస్ ఏంటి అని తెలుసుకోకుండా కార్యాచరణ మొదలెట్టేవాళ్ళు.
అవును. హ్మ్. యెస్. అవును.
రేపు ఏం జరుగుతుందో అనవసరం, ఇవాళ ఇవాళ నేను చేసేయాలి పని, ఇప్పుడు నేను అయిపోవాలి, మధ్యాహ్నం కల్లా అయిపోవాలి, సాయంత్రం కల్లా అయిపోవాలి.
అనవసరం. ఇప్పుడు. ఇప్పుడు చేసేయాలి.
ఇది ఎటువంటి ప్రణాళిక లేకపోవడము, ముందస్తు చూపు లేకపోవడము.
యెస్.
శనిగ్రహము శనిగ్రహం ఏం చేస్తాడంటే ఫస్ట్ మీ వైఫల్యాల వల్ల మీరు ఒక చోట కూర్చొని ఆలోచిస్తారు లేదు మేడం.
హ్మ్.
ఒక చిన్న పిల్లవాడు సైకిల్ దొక్కేవాడు పదిసార్లు పడతాడు, కానీ వాడు సైకిల్ దొక్కడం ఎందుకు మానేయడు?
అవును. హ్మ్.
వాడు ఎవాల్వ్ అవ్వాలనుకుంటాడు madam. He wants to learn, he wants to evolve. దాన్ని డామినేట్ చేయాలి, దాన్ని నా కాళ్ళ కింద పెట్టి తొక్కాలి అన్నది ఏంటి?
యెస్.
అక్కడ సైకిల్ అయినా కాలమైనా సక్సెస్ అయినా ఒకటే మేడం.
అవును.
అర్థమైందండి? వాడు సైకిల్ని తొక్కేటప్పుడు రెండు చేతులు వదిలేసి వాడు ఒక ఒక ప్రైడ్ ఎంజాయ్ చేస్తాడు.
హ్మ్. అవును.
ఏ సైకిల్ తొక్కడానికి ముప్పై సార్లు కింద పడి దెబ్బలు తగిలించుకున్నాడో అదే సైకిల్ తొక్కేటప్పుడు వాడు చేతులు వదిలేస్తాడు. సో శనిగ్రహంలో ఏంటి తెలుసా మేడం, శనిగ్రహము మీ లైఫ్లో ఒక ప్రైడ్, గర్వంగా మీరు మిమ్మల్ని మీరు ప్రపంచానికి చెప్పుకోవాలనుకుంటే ఈ దెబ్బలన్నీ తినాల్సిందే.
హ్మ్. అవును. తినాల్సింది.
సో మీ అహంకారం కూడా ప్రపంచానికి పరిచయం అవ్వాలి మేడం.
మనిషికి లేనిదే ఓపిక కదండీ.
మేడం ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రతి మనిషి కూడా అహంకారంతో బతకాలనుకుంటాడు మేడం, గర్వంగా బతకాలనుకుంటాడు, ప్రపంచం నన్ను చూడాలి అని అని కోరుకోవాలని కోరుకుంటాడు.
అవును. అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
సో ఈ అహంకారాన్ని కూడా మీకు ఒక నాణ్యతతో కూడినటువంటి అహంకారం ఇస్తాడు మేడం. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ వంద సెంచరీలు చేసాడు, తర్వాత విరాట్ కోహ్లీ చేసాడు, మహేంద్ర సింగ్ ధోని ప్రపంచానికి పరిచయం చేశాడు.
యెస్. యెస్.
మన భారతదేశంలో సక్సెస్ అంటే అంటే ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప కీర్తి శిఖరాలన్నీ కూడా మేము అధిగమించగలము అనేటువంటి ఒక పరిచయాన్ని కపిల్ దేవ్ దత్త చేశాడు.
యెస్.
వీళ్ళందరూ ఎవరు మేడం? వీళ్ళందరూ రోల్ మోడల్స్, ఇన్స్పిరేషన్.
హ్మ్.
ఎంతో కొన్ని వేల లక్షల మందికి ఇన్స్పిరేషన్. వాళ్ళ కోసం కొన్ని కోట్ల డబ్బులు వెచ్చించి వాళ్ళని చూస్తారు.
యెస్.
ఆ స్థాయి ప్రైడ్ ఎక్కడి నుంచి వస్తుంది మేడం? వాళ్ళు శుభ్రంగా ఇంట్లో కూర్చొని ఏ ప్రణాళిక లేకుండా, కష్టాలు పడకుండా, కష్టాలని అధిగమించడం కోసం వాడు చేసేటువంటి శ్రమ, శారీరక శ్రమ, మానసిక శ్రమ.
అవును.
ఈ ఈ కోణంలోనే మనిషిని ఎదగడానికి కోసం ఒక మార్గదర్శకం చేసేటువంటి ఏకైక గ్రహము శనిగ్రహము.
హ్మ్. శనిగ్రహం.
అదే మీరు చూడండి, గురువు ఏం చేస్తాడు? గురువు is a lord of what actually?
హ్మ్.
Jupiter is a giver. గురుగ్రహము అన్ని ఇస్తాడు మేడం.
అవును.
ఒక బాగా డబ్బులున్న తండ్రి పిల్లవాడికి అన్ని లగ్జరీస్ ఇస్తాడు చూడండి.
అన్ని ఇచ్చుకుంటూ పోతే కూడా బద్ధకాన్ని పెంచేసినట్టు అయిపోతది.
గురు గురు గురుగ్రహ గురుగ్రహం ఏం చేస్తాడు? Is a giver.
అవును.
Is he tries to expand your quality of thinking, he tries to expand your resources.
Yes.
కానీ జూ శని ఏం చేస్తాడు? ఎడ్జులన్నీ కట్ చేస్తాడు.
ఎడ్జ్లన్నీ కట్ చేస్తాడు.
అంటే నువ్వు ఇచ్చుకుంటా పోతే నేను ఆగు, అలా బద్ధకాన్ని నేను విడదీస్తాను అని చెప్పేసి.
అందుకే మేడం ప్రతి ఒక మనిషి ఒక ఒక సగటుగా మనం ఒక మనిషి జీవితం అరవై ఏడు సంవత్సరాలు కనుక అనుకుంటే ఈ అరవై సంవత్సరాల జీవితంలో ఎంత తోపు తురుం ఖానైనా మేడం అతని జీవితంలో ఫిఫ్టీ పర్సెంట్ లైఫ్ స్ట్రగుల్స్ చూసే ఉంటాడు.
ఎస్. ఖచ్చితంగా ఖచ్చితంగా
వాళ్ళు వాళ్ళు సంపన్నుల కుటుంబంలో పుట్టనియండి, ఎంత ఏ ఏదో ఒక టైం ఎలాంటిదంటే ఒక ఐదేళ్ల నుంచి పదేళ్ళు కావచ్చు, ముప్పై ఏళ్ళు కూడా కావచ్చు స్ట్రగుల్.
ఏదో ఒక రకమైన సమస్య అయితే వస్తూనే ఉంటుంది ఖచ్చితంగా.
ఆ స్ట్రగుల్ వల్ల వాళ్ళ జీవితంలో ఏం పొందుతారు తెలుసా మేడం, వాళ్ళకి వైరాగ్యం కూడా వస్తుంది. అంటే మీకు దేని మీద అయితే ఆశ ఉంటుంది చూడండి మేడం, ఆ ఆశ అన్నది చంపుకోవడం వేరు మేడం. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి కొన్ని కోరికలు చంపుకోవడం వేరు, అదే మీకు దాని మీద ఆధిపత్యం రావడం వేరు మేడం.
అవును.
ఇప్పుడు మీకు ఎవరైనా ఒక కిలో బంగారం ఇస్తే వద్దులే బంగారం చాలా వేసుకున్నా నాకు బోర్ అయిపోయింది, నా నేను ఇంకోటి వేరే ఏదో ఆలోచిస్తున్నాను అనుకునేటువంటి స్థాయికి ఎవరుంటారు?
అవును.
సో దేన్నైనా ఒక ఒక సాచ్యురేషన్ మేడం, న్యాచురల్గా మీకు దాని మీద ఒక ఆధిపత్యం వచ్చేలాగా సాచ్యురేషన్ వచ్చేటటువంటి చేసేటువంటి గ్రహము శని గ్రహము.
ఎస్.
సో చూడండి, మీరు మీ జీవితంలో ఆబ్జెక్టివిటీ ఒకటే కాదు కదా madam, there is another aspect of life is a spiritual journey.
అవును. అవును.
అంటే నేను సంపాదించి నేను కష్టపడి నేను జీవితంలో ఒక ఉన్నతమైన స్థానానికి వచ్చినప్పుడు నన్ను ఆటోమేటిక్గా ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు ఉంటే, ఎట్ The same time నాకు అంతర్గతంగా వచ్చేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో ఈ ఈ శ్రమపడి పేరు సంపాదించే క్రమంలో ఒక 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 ప్రైడ్ సంపాదించుకునే క్రమంలో నాకు కూడా సాచ్యురేషన్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది మేడం.
ఖచ్చితంగా. ఎస్.
ఈ సాచ్యురేషన్ అందరికీ డెవలప్ కాదు, గుర్తుపెట్టుకోండి.
అవును.
కొన్ని కోట్ల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో సంపన్నులు, వాళ్ళందరికీ నిజంగా వైరాగ్యం ఉందా?
లేదు.
వాళ్ళందరిలో చాలామంది ఎంతోమందికి డిప్రెషన్లో ఉన్నారు, వాళ్ళందరూ ఆత్మహత్యల ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు, సంక్షోభంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, రకరకాల సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు అదే చూడండి, చాలామంది సంపన్నులు వాళ్ళ సంపద అంతా కూడా మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ దాన ధర్మాలు చేసిన వాళ్ళు ఉన్నారు, చారిటీస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఈ రోజు కూడా వాళ్ళు సంపాదించే డబ్బులో ఎనభై శాతం డొనేట్ చేసినటువంటి సెలబ్రిటీస్ టాప్ ఉన్నారు.
అవును. చాలా మంది ఉన్నారు.
Perceptional changes madam, perceptional changes ఏంటంటే మీరు జీవితంలో కష్టపడుతూ ఎదుగుతున్న క్రమంలో మీరు దేన్ని స్వీకరిస్తున్నారు, ఏది శాశ్వతము, ఏదో ఒక రోజు శరీరం వెళ్ళిపోతుంది అనేటువంటి స్థాయి వైరాగ్యము, అది స్వతహాగా న్యాచురల్గా మన సముద్రంలో నీళ్లు ఎలా అయితే ఊరుతాయో అలా న్యాచురల్గా ఎస్టాబ్లిష్ కావాలి అంటే శనిగ్రహం యొక్క ప్రభావము మీ జాతకంలో డెఫినెట్లీ ఉండి ఉండాలి.
ఉంటుంది.
అప్పుడే మీ జీవితంలో సార్థకత మేడం. మీరు చూడండి, ఒక ఒక యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కొంతమంది చాలా నాణ్యతతో కూడి ఉంటారు, వాళ్ళ మొహంలో ఒక గ్లో ఉంటుంది, వాళ్ళకి ఏ దేని మీద టెంప్టేషన్స్ ఉండవు, సాచురేషన్ ఉంటుంది.
అవును. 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 అవును.
అది ఎప్పుడు వస్తుంది మేడం? అది నిజంగా వాళ్ళు దాన్ని స్వీకరించినప్పుడు, జీవితంలో కష్టకాలాన్ని స్వీకరించినప్పుడు, ఆ కష్టకాలంతో పాటు వాళ్ళు ఏం నేర్చుకున్నాము అన్నటువంటి జ్ఞానాన్ని వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు వాళ్ళు అన్వయించుకున్నప్పుడు అటువంటి యొక్క పరిపక్వత వస్తుంది.
నిజంగా. నిజంగా. అవును.
ఆ పరిపక్వతని ఇవ్వాలి అంటే శనిగ్రహం యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకంలో నిండుగా ఉండి ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా శనిగ్రహ ప్రభావం అనేది లేని వాళ్ళు లేరు జీవితంలో. ప్రతి ఒక్కరికి వస్తుంది.
నేను ఉండాలని కూడా కోరుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళకి జీవి జీవితంలో రాంగ్ డైరెక్షన్లోకి వెళ్లకుండా, టెంప్టేషన్స్కి వెళ్లకుండా, ఒక క్రమశిక్షణతోని, ఒక డిసిప్లైన్ లైఫ్, ఆర్గనైజ్డ్ లైఫ్, ఒక ఒక ప్లానింగ్ ఓరియంటేషన్ లైఫ్ అన్నది చాలా ఇంపార్టెంట్.
మీరు చెప్పింది నిజమే, ఇది నిజంగా. ఎస్ ఎస్ నిజంగా
చాలా మంది ఎక్సైట్మెంట్ తోని, ఎమోషన్ తోని రకరకాల పర్వర్షన్స్ వెళ్ళిపోయి అక్కడ ఏదో ఒక ఒక నాలుగు రోజులు పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఆ తర్వాత జీవితకాలం కష్టపడ కష్టాలు పడి బాధలు పడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
నిజంగా ఖచ్చితంగా. ఎందుకంటే ఏది అడగకుండానే అన్ని సుఖాలు అనుభవించే వాళ్ళకి బద్ధకం కూడా పెరిగే అవకాశం ఉంటది కాబట్టి వాళ్ళకు ఒక మొట్టికాయలాగా శనిగ్రహం అనేది ఖచ్చితంగా ప్రభావం ఉండాలి.
బద్ధకం ఒకటే కాదు మేడం, అహంకారం,
నిజంగా. అందుకే వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక మొట్టికాయ వేసేలాగా కూడా శనిగ్రహ ప్రభావం అనేది చూపిస్తేనే వాళ్ళకి ఎప్పుడప్పుడు కూడా వాళ్ళు మేల్కోగలుగుతారు అనేది నిజంగా అర్థమైంది.
తప్పకుండా Yes. బాగా నిద్రపోతున్నవాడు, నిద్రమత్తులో ఉన్నవాడు ఫ్రి- ఒక ఒక ఫ్రిడ్జ్ వాటర్ తీసుకొచ్చి మొహం మీద కొడితే ఎలా ఉంటుంది మేడం?
ఎస్.
అజ్ఞానంలో ఉన్న వాడికి కూడా శనిగ్రహం కూడా అంత పవర్ఫుల్.
నాగనాథ్ గారు, మరి శనిగ్రహం గురించి కావచ్చు, అలాగే శని వక్రి ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా, అసలు అంటే ఏంటి శక్రి శని వక్రి అంటే ఏంటి అనే దాని గురించి, అలాగే మా మనుషుల్లో ఏం చేస్తుంది గ్రహాల అంటే, మనకి ఇప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, గొప్పతనం మెయిన్గా ఏంటంటే శనిగ్రహం గురించి మీరు ఎంతో గొప్పగా చెప్పారు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ముఖ్యంగా. అందుకు మా హిట్ టీవీ ప్రేక్షకులు ఎప్పుడు కూడా మీరు ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా. మెయిన్ పాయింట్ చాలా ఇంపార్టెంట్, వాల్యుబుల్ అని చెప్పొచ్చు. ఈ పాయింట్ అందరికీ అవసరం మా హిట్ టీవీ ప్రేక్షకులకు. అలాంటి విషయాలు మీరు అంత గొప్పగా శని గ్రహం గురించి మీరు వివరించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నమస్కారం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.